ఎందుకంటే వాస్తవానికి మార్గం లేదంటున్నాను నేను. అవాస్తవానికే మార్గం ఉంది. వాస్తవికత ఎప్పుడూ కూడా అది ఇతరుల మీద ఆధారపడి లేదు. అవాస్తవం ఎప్పుడూ ఆధారపడి ఉంది. అది వాస్తవం నిరాధారంగా ఉంది. వాస్తవం ఎప్పుడూ నిష్క్రమణను కోరుకుంటూ ఉంది. వాస్తవం ఎప్పుడూ నిర్లిప్తంగా ఉంది. వాస్తవం ఎప్పుడూ అది నిరాడంబరంగా ఉంది. వాస్తవం ఎప్పుడూ నిత్యనూతనంగా ఉంది. సత్యం మీరనుకున్నట్టుగా లేదు. అది ఊహాజనికమైనది కాదు. అది జ్ఞాపకాల యొక్క అంతర్వాహిని కాదు. అది శుద్ధమైనటువంటి మహాస్వేచ్ఛ. అసలు మార్గమే లేదంటున్నాను నేను. మార్గ నిర్దేశకత్వాలు లేవంటున్నాను నేను. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే అది పరిపూర్ణమైన స్వయం స్పృహ గురించి మాట్లాడుతున్నాను. పరస్పర్శ లేని మహాసుఖం గురించి మాట్లాడుతున్నాను. ఇతరము లేనటువంటి ఆ నిత్యనూతనమైన మహాసాన్నిధ్యం గురించి మాట్లాడుతున్నాను. అది ఈ సృష్టి అంతరించినటువంటి ఒక అద్భుతమైన మహాకళ. ఆ కళ యొక్క దివ్యత్వం మహదానందం అంటున్నాను నేను దాన్ని. ఒక అద్భుతమైన మహాకళ. వివరించడానికి విధికి కూడా అందనటువంటి మహాకళ గురించి మాట్లాడుతున్నాను. Pure being, pure silence. నీ పరమ చరమ గమ్యం అది. దేహం ఎప్పుడూ దేహాన్నే ఆశ్రయిస్తుంది. అంటే వ్యక్తిగత అస్తిత్వం ఎప్పుడూ దేన్ని ఆశ్రయిస్తుంది? వ్యక్తిగత అస్తిత్వాన్నే ఆశ్రయిస్తుంది. వ్యక్తి లేని మహాస్పృహ దేన్ని ఆశ్రయించదంటున్నాను నేను.
మీకందరికీ ఏదో కావాలి, మీకందరికీ ఏదో కావాలి, మీకందరికీ ఏదో కావాలి. అది ఏం కావాలో తెలుసా? ఆదరణ కావాలి. దేవుడి దగ్గర ఆదరణ కావాలి, గురువు దగ్గర ఆదరణ కావాలి, ఈ ప్రపంచం దగ్గర ఆదరణ కావాలి. మీరు నిరంతరము మీకంటే భిన్నమైన అంశములు ఏవైతే ఉన్నాయో అక్కడ నుండి ఆదరణను కోరుకుంటున్నారు తప్ప, వాస్తవంగా నువ్వు దేనిని ఆధారం చేసుకుని ఉన్నావో ఆ నిరాధార ఆధారాన్ని అది పూర్తిగా సమ్మతించటం లేదంట. నువ్వు నిష్క్రమించవలసింది మీ హృదయపు లోతుల్లోనే గాని అది భౌతికమనేటువంటి పడగ నీడలో కాదంటున్నాను నేను. మీరెవరూ నిష్క్రమించడానికి సిద్ధంగా లేరు. మీరంతా కొనసాగింపునే కోరుకుంటున్నారు. మీరంతా అనుగ్రహాన్నే కాంక్షిస్తున్నారు తప్ప మీ లోపల ఆధారం లేనటువంటి ఒక స్పష్టమైనటువంటి మహాస్పృహ యొక్క దివ్యత్వంలో లీనమవుదాం అనుకోవటం లేదు. మీరు భక్తినో, వైరాగ్యాన్నో, జ్ఞానాన్నో దేన్నో దాన్ని అలవర్చుకుందాం అనుకుంటున్నారు. ఆ స్వయం ప్రేరణని నిర్లిప్తంగా, పరిపూర్ణంగా స్వీకరించట్లేదంటున్నారు. మీకేదో ఉద్దేశ్యం ఉంది. ఆ ఉద్దేశ్యం మాటున మీరు కానితనముందంటున్నాను. మనం జీవించటం లేదు, ఇతరుల కోసం బ్రతుకుతున్నామంటున్నాను.
మీరు బ్రతకడానికి ఉద్దేశ్యం ఉంది తప్ప జీవించడానికి ఎలాంటి ఉద్దేశ్యం లేదంటున్నాను. మీరు బ్రతకడానికి దశ దిశ నిర్దేశకత్వాలు ఉన్నాయి తప్ప జీవించడానికి ఎలాంటి దశ దిశ నిర్దేశకత్వాలు లేవంటున్నాను. జీవనం అనేటువంటిది అది చాలా సహజమైనటువంటి సుందరమైనటువంటి మహాసౌధం, అది పరిపూర్ణమైనటువంటి మహదానంద స్వరూపం. అది మీరెవరూ జీవించడానికి సముఖంగా లేరంటున్నాను. మీరు జీవించడానికి సముఖంగా లేనప్పుడు మీ స్పృహని మీరు యథాతథంగా అనుభవించలేరంటున్నాను. మీరు మోక్షాన్ని కాంక్షించకండి. మీ హృదయం నుంచి ప్రకటితమయ్యేటువంటి నిష్క్రమణకు తల వంచండి అంటున్నాను నేను. అది మహానిష్క్రమణ, అది నిరంతరం విజృంభిస్తుంది. అది కంప్లీట్ సైలెన్స్, అది అలా విజృంభిస్తుంది. మీరంతా ఇష్టాలకు దాసులైపోయి ఉన్నారు తప్ప ఆనందం తాలూకు మూలాన్ని పూర్తిగా అర్థం చేసుకోవటం లేదు. మీరంతా స్వతంత్రతతో జీవించాలనుకుంటున్నారు తప్ప స్వేచ్ఛ తాలూకు ఆ సుందరమైనటువంటి మహా సాన్నిధ్యాన్ని పూర్తిగా ఆస్వాదించటం లేదంటున్నారు. మీరంతా ఒక తప్పుడు అభిప్రాయంలో ఉన్నారు, ఒక తప్పుడు మార్గంలో ప్రయాణిస్తున్నారు. దానికి ఆధ్యాత్మికతని ఒక పెద్ద బిరుదును తగిలించుకుంటున్నారు. ఆధ్యాత్మికత అంటే అర్థం ఏంటంటే ఆది అంతములు లేనటువంటి మహాస్పృహగా మిగిలిపోవడం అది. కానీ మీరు ఆదితోటి అంతంతోటి మమేకమవుదామంటున్నారు. మీరు ఈ శాస్త్రాలను విడిచిపెట్టాలి, మీరు ఈ ఉపన్యాసాలను విడిచిపెట్టాలి, మీరు ఏకాంతాన్ని ఆశ్రయించాలి. మీరు నిష్క్రమించాలంటే మీరు ఏకాంతాన్ని ఆశ్రయించాలి. మీరు కొనసాగింపును కోరుకుంటే గనక మీ మనసు సృష్టించినటువంటి ఈ పదార్థం ఏదైతే ఉన్నదో ఈ పదార్థంతో అనుసంధానం అవ్వాలి.
మీరు చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోండి. మీరు చాలా తప్పుడు మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఇది రాంగ్ ట్రాక్, ఇది కరెక్ట్ పాత్ కాదు. ఎందుకంటే వాస్తవానికి మార్గం లేదంటున్నాను నేను. అవాస్తవానికే మార్గం ఉంది. వాస్తవికత ఎప్పుడూ కూడా అది ఇతరుల మీద ఆధారపడి లేదు. అవాస్తవం ఎప్పుడూ ఆధారపడి ఉంది. అది వాస్తవం నిరాధారంగా ఉంది. వాస్తవం ఎప్పుడూ నిష్క్రమణను కోరుకుంటూ ఉంది. వాస్తవం ఎప్పుడూ నిర్లిప్తంగా ఉంది. వాస్తవం ఎప్పుడూ అది నిరాడంబరంగా ఉంది. వాస్తవం ఎప్పుడూ నిత్యనూతనంగా ఉంది. సత్యం మీరనుకున్నట్టుగా లేదు. అది ఊహాజనికమైనది కాదు. అది జ్ఞాపకాల యొక్క అంతర్వాహిని కాదు. అది శుద్ధమైనటువంటి మహాస్వేచ్ఛ, నీ నిజమైన స్పృహ, నీ నిజమైన ఆనందము, నీ నిజమైన పరిపూర్ణ నిష్క్రమణ, ప్యూర్ బీయింగ్ అంటున్నాను దాన్ని. పరస్పర్శ లేని మహాసుఖం అంటున్నాను. మీరు దాన్ని పొందుతానంటున్నారు, నేను దాన్ని పొందలేరంటున్నాను. మీరు అందిపుచ్చుకుందామంటున్నారు, అది అందదంటున్నాను. ఎందుకో ఇక్కడ వక్తకి శ్రోతకి చాలా దూరం ఉంది. ఎందుకో ఈ బుర్రకి ఈ బుర్రలు అర్థం కావటం లేదు, ఈ బుర్రకి ఆ బుర్ర అర్థం కావటం లేదు. మన అస్తిత్వానికి భిన్నంగా ఇక్కడేదో జరుగుతుందంటున్నాను నేను. మన అంతర్వాహినికి భిన్నంగా ఇక్కడేదో జరుగుతుంది. ఇక్కడేదో కంప్లీట్ కరప్షన్ ఏదో జరుగుతుంది ఇక్కడ. కంప్లీట్గా ఏదో కరప్షన్ జరుగుతుంది. దాన్ని మీరు దృశ్య శబ్దాల మధ్య తేల్చుకుందాం అనుకుంటున్నారు. వాస్తవాన్ని దాన్ని మీరు ఎక్కడ తేల్చుకోవాలంటే మీ హృదయపు లోతుల్లో తేల్చుకోవాలి. మీరంతా పూర్తిగా నిష్క్రమించాలి. మీరు చేయడానికి పనులు, పొందడానికి ఫలము ఏమీ లేనటువంటి ఒక మహా సాన్నిధ్యంలో మీరంతా పూర్ణంగా సేద తీరాలి. ఎప్పుడు మీ భావాన్ని ఆశ్రయించకండి, ఎప్పుడు మీ జ్ఞాపకాలను ఆశ్రయించకండి. సదా ప్రస్తుతంలో తేలియాడండి. మీ నిజస్థితి అదే. ఈ ప్రపంచం తలకు నిష్క్రమణ కూడా అదే. ఇది ఎప్పుడైతే నిష్క్రమిస్తుందో అప్పుడు నిన్ను నువ్వు స్వేచ్ఛగా ప్రకటించుకుంటావు. ఎప్పుడైతే మీ ప్రయత్నాలు ఆగిపోయాయో మిమ్మల్ని మీరు స్వేచ్ఛగా ప్రకటించుకుంటారు. ఎప్పుడైతే ఆదరించడము, ఆశ్రయించడాన్ని మీరు కోల్పోతారో అప్పుడు మిమ్మల్ని మీరు స్వేచ్ఛగా ప్రకటించుకుంటారు. ఇది మీ జన్మ లేదా కర్మ సంబంధమైన అంశం కాదు. ఇది మీ నిజమైనటువంటి స్వయంభువత్వానికి ఒక చిన్న పరిమళం అంటున్నాను. మీ ఆలోచనలను మీ అంతరంగం కోసమే ఎప్పుడైతే మీరు ఉపయోగించుకున్నారో, మీ ఆలోచనలనేంటి మీ అంతరంగం కోసమే మీరు ఎప్పుడైతే ఉపయోగించుకున్నారో మీ ఆలోచనలన్నీ అక్కడ అంతర్ధానమవుతాయి అంటున్నాను. మీ ఆలోచనలను మీరు కాని అంశాలని శోధించడానికి ఎక్కువగా ఉపయోగిస్తున్నారంటున్నాను.